జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో వాహనముకు సంబంధించిన పత్రములు అన్నీ కలిగి ఉండాలి అందులో భాగంగా బీమాలు కానీ ఫిట్నెస్ కానీ పూర్తి పేపర్లతో సహా వాహనాన్ని నడపాలి మరియు మైనర్లకు వాహనము ఇవ్వకూడదు ఒకవేళ మైనర్ బాలు వాహనము నడిపినట్లయితే తల్లిదండ్రులకి శిక్ష వర్తించను అని తెలియజేశారు అలాగే అనుకోకుండా ఏమైనా ప్రమాదం జరిగితే వాహనము ఆపి డైల్ హండ్రెడ్కి కాల్ చేయాలి లేదా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయాలి అని అలాగే కొత్త చట్టం గురించి ఇంకా జాగ్రత్తలు గురించి

బండిని మాత్రం గుద్ది యాక్సిడెంట్ అయ్యి పరారైనా అంటే దాని మీద సెక్షన్ వేరే ఉన్నది కాబట్టి ఏమైనా చచ్చిపోయిన ఏదైనా ప్రాబ్లం జరిగినా దానికి మాత్రం చట్టం వేరే ఉంటుంది కాబట్టి పది సంవత్సరాల శిక్ష ఉంది దానికి దయచేసి వ్యాన్ డ్రైవర్లకు కానీ మా తోటి లారీ డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ వ్యాన్ ఓనర్లకు కానీ అందరికీ మేము పేరు పేరున చెప్తే ఒకటే దయచేసి మీరు లైసెన్స్ హెవీ లైసెన్స్ పెట్టుకోండి ఇన్సెన్స్ ఫిట్నెస్ ఇది లేరు కంపల్సరీ బండి పెట్టుకోండి కాబట్టి రోడ్ మీద ఏ టైం మనకు చెప్పాలని ఏదైనా ప్రాబ్లం అయితే మనం పోయి గుర్తిలేదు మనం పోయేటోళ్ళగా వెనక నుంచి వచ్చి ఇయర్ రేపు తాగి వచ్చి రాత్రిపూట ఎట్లాంటి అట్లా బండ్లు నడిపిస్తున్నారు సైకిల్ మొదలు కాబట్టి దయచేసి మీరు మాత్రం జాగ్రత్తగా మీ సైడ్ మీరు పోకుండా పోలి ఏమైనా వచ్చి ఆయన వెనక నుంచి గుద్దినా కానీ బండి అక్కడ పక్క రాపోరు హండ్రెడ్ డైరీకి ఫోన్ చేయరు లేదంటే కురట్ల పోలీస్ స్టేషన్ ఫోన్ చేయరు లేదంటే అసోసియన్ నెంబర్కి కూడా ఫోన్ చేయరు నాకైనా ఫోన్ చేయరు దాని మీద మేము ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాం సార్ ఇట్లా మా బండి యాక్సిడెంట్ అయింది ప్రాబ్లం ఉందని ఎవరైనా కొట్టినా చేసినా వాళ్ళ మీద చట్ట ప్రకారంగా వాళ్ళ మీద కేసు అయితే ఒక డ్రైవర్ని కొడితే ఒక ఓనర్ని కూడా డ్రైవర్కి ఓనర్ని కొట్టినా వాళ్ళ మీద మనమే కాంప్లైంట్ చేయొచ్చు కాబట్టి వాళ్ళు వచ్చి గుర్తుకొని కూడా మమ్మల్ని వడుతున్నారు అన్నట్టు మనం కాంప్లీట్ చేయొచ్చు ఎస్ఐ గారికి తీసుకు దగ్గర పోయి కాబట్టి మీరు బండి మాత్రం గుద్దితే అక్కడ పక్కకు పెట్టేవరి మీరు పక్కకు జరుగురి నీకే రేపటి భవిష్యత్తు వాళ్ళ కోపం వచ్చి కొట్టినా చేసినా కాబట్టి బండి పెట్టి సీదా పోలీస్ స్టేషన్కి వచ్చేయరు ఎక్కడ ఉన్నదో పోలీస్ స్టేషన్ సీదా పోలీస్ స్టేషన్లో వచ్చి సార్ ఇట్లా మా బండి యాక్సిడెంట్ అయింది ఇట్లా అది ఇది ప్రాబ్లం అయిందని ఎస్ఐ గారికి ఫోన్ అయ్యేవారు లేదంటే మీ ప్రాణం భయం ఉంటే సీదా మీరు బండి ఎక్కువరి అలా ఇచ్చిపెట్టుకోని సీలో పోలీస్ స్టేషన్కి మాత్రం కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయరు కాబట్టి ఎందుకంటే ఇది ఈ చట్టం బాగా కథ ఈ చట్టం అనేది పెద్ద ఎత్తుగా ఉన్నది కాబట్టి ఎందరో ఇట్లా బుద్ధి హైవే రోడ్ ఉంది ఎన్నో యాక్సిడెంట్ బుద్ధి వెళ్ళిపోతుంది కాబట్టి దీని మీద ఒక పేషెంట్ బుద్ధినాక ఒక యాక్సిడెంట్ అయిన మనిషిని మనం ఒక హండ్రెడ్ డైల్కి ఫోన్ చెప్తే అంబులెన్స్ వస్తుంది పోలీసు వాళ్ళు వస్తారు దాన్ని ఆ మనిషిని రక్షించవచ్చు మనం దలుచుకుంటే కాబట్టి కొంతమంది మనోళ్ళు అనేది కొరట్ల అసూస్ కానీ ఇక్కడ అసలు లేరు ఏదైనా ఉంటే ముందే మనం భయపడి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తారు లేకపోతే హండ్రెడ్ గారికి ఫోన్ చేస్తారు కానీ కొంతమంది రాజస్థాని పంజాబ్ ఇట్లా పండ్లు కొని హైవే రోడ్ల నడుస్తుంది కాబట్టి ఎక్కడన్నా అక్కడ గుర్తిగా వెళ్ళిపోకూరు కాబట్టి పోలీసు వాళ్ళకు కూడా వాళ్ళకి అడ్రస్ కూడా దొరకలేదు కాబట్టి దయచేసి ఇలా మేము ఒకటి కురట్ల వ్యాన్ అసడ్ నుంచి మేము ఒక మీటింగ్ పెట్టి ఇవాళ మా సబ్బులకు ఒకటే మేము కౌన్సిలింగ్ ఇచ్చేది ఒకటే ఏంటంటే మేము మనం మంచిగా ఉండాలా ప్రజలకు మనం సేవ్ చేయాలా కాబట్టి దయచేసి మేము అందరికీ రిక్వెస్ట్ చేసేది మా గ్రాండ్ సభ్యులకు డ్రైవర్లకు ఓనర్లకు ఎనీ ఎనీ ప్రాబ్లం అయినా మీరు అక్కడనే బండి ఆపూరి మీరు తప్పుడు దాకా పోలీస్ స్టేషన్కి వచ్చేయరు మీకు ఏమైనా భయం ఉంటే కొడతా అంటే లేదంటే హండ్రెడ్ ట్యాక్ ఫోన్ చేయరు కి ఫోన్ చేయడు వాడిని రక్షించు ఎందుకంటే స్పాట్లా కూడా గ్లూకోస్లు కానీ దెబ్బలు తాకితే వాడిని రక్షించవచ్చు మనం కాబట్టి దయచేసి మేము ఇవాళ మీటింగ్ పెట్టేది చెప్పటే అదే దాని గురించే కాబట్టి మనం ప్రజల కొవ్వులా పోయేది మనమే ఉన్నాం మనకే కష్టం వాళ్ళ మనిషి వచ్చి గుర్తున్నా మనకే ప్రాబ్లం మనం పోయి గుర్తినా మనకే ప్రాబ్లం కాబట్టి దయచేసి మా యాడ్ సభ్యుల అందరికీ రిక్వెస్ట్ చేసేది డ్రైవర్లకు ఓనర్లకు దయచేసి బ్రేక్ పోస్తారు మీరు గోంగా కూడా ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ మీరు అయ్యో ఎందుకు అని మీరు చేయకూరి మీరు కూడా హండ్రెడ్ టైం ఫోన్ చేసి సార్ ఇక్కడ బండి యాక్సిడెంట్ అయిందని కూడా మీరు చెప్పురు అనం మనం కాపాడినట్టు అవుతుంది కాబట్టి దయచేసి మేము లారీ డ్రైవర్లకు ఓనర్లకు ఒకటే మేము కోరుకునేది ఏదైనా యాక్సిడెంట్ అయితే మీరు హండ్రెడ్ టైం ఫోన్ చేయరు ఇట్లా బండి యాక్సిడెంట్ అయిందంటే వాళ్ళని పానం మనం రక్షించవచ్చు కాబట్టి అందరికీ పేరు పేరున దండం పెట్టి మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు సేఫ్ ఉండరు ప్రజలకు సేఫ్ చేయరు ఇది చట్టం కఠినమైన చట్టం ఉంది మళ్ళీ సీఎం గారు కూడా స్ట్రాంగ్ పెట్టారు ఫోన్ మాట్లాడితే ఐదు వేల రూపాయలు ఫైన్ ఉంది కాబట్టి దీని మీద కూడా మీరు ఆలోచుకొని పని చేయరు ఏదైతే పక్క కాకు ఫోన్ మాట్లాడుకోవాలి తర్వాత రెండు నిమిషాలు పోవచ్చు ఒక రెండు విషయాలలో ఏమైతే మనం ఎక్కడో ఇంట్లోనో ఎట్లనో లోడుకో టెన్షన్ ఉంటే మనం ఎటువైతే తెలియదు ముంగట వచ్చేది తెలియదు మనం ఎటువైతే తెలియదు కాబట్టి దయచేసి బండి నడిపేయంగా ఫోన్ మాట్లాడాకూడి పక్కకు బండి పెట్టి ఫోన్ మాట్లాడు కాబట్టి కఠినమైన చర్య ఉంది ఎస్ఏ గారు కానీ మాకు ఇన్ఫామ్ స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళు మనకి మీటింగ్ పెట్టుకోమని చెప్పి కాబట్టి దయచేసి మీకు కోరుకున్నది ఒకటే అందరికీ పేరు పేరున్న మీరు మంచిగుండూరి ఎదుటి వ్యక్తిని మంచిగా కాపాడుకొని మన పేద యాక్సిడెంట్ అయినా కానీ మనం పోతున్న మనకు ఎందుకనే కాదు అరే ఇట్లా బండి యాక్సిడెంట్ అయిందని మీరు హండ్రెడ్ డైలీకి ఫోన్ చేసి ఆ మనిషిని కాపాడితే మనకు కూడా పుణ్యం వస్తుంది దేవుడు మనకు కూడా పుణ్యం వస్తుంది కాబట్టి మా ఒక వ్యాన్ డ్రైవర్లా కానీ లారీ డ్రైవర్లా కానీ వ్యాన్ సభలో అందరికీ పేరు పేరున దండం పెట్టి రిపేర్ చేస్తున్నాం మీరు